విద్యార్థుల్ని మోసం చేసింది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని congress అంది ఒకసారి. ఇప్పుడు అదే ప్రయత్నం congress చేస్తుందంటారా?
ఖచ్చితంగా అన్న, ఇప్పుడు యువ వికాసం పేరు మీద ప్రతి ఒక్కరికి ఐదు లక్షల క్రెడిట్ కార్డు లాంటిది ఒకటి ఇస్తామని చెప్పి చెప్పారు. మళ్ళీ వాళ్ళకి వచ్చిన సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ప్రతి ఏటా జూన్ వరకు గవర్నమెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో దాంతో క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇందులో ఏమి కాలే. వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ కన్ఫర్మ్ చేసి లెటర్ ఇవ్వాల్సిన సమయంలో గవర్నమెంట్ చేంజ్ అయింది. ఆ లెటర్లు వీళ్ళు ఇచ్చి మేము ఇచ్చినామని చెప్పి డప్పు కొట్టుకోవడమే తప్ప వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలలో ఇది కూడా ఒక హామీ అన్న. సంవత్సరంలో వాళ్ళు వచ్చిన సంవత్సర కాలంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. ప్రతి ఒక్కరికి మనకి వాళ్ళకి ఏంది చదువుకోవడానికి స్కాలర్షిప్స్ పది లక్షల వాల్యూ వరకు ఇస్తామని చెప్పారు. కార్డు సిస్టమ్, క్రెడిట్ కార్డు లాంటి సిస్టమ్ ఐదు లక్షలు అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా పెట్టుకోవడానికి అది ఇస్తామని చెప్పారు. ఇట్లాంటివన్నీ ఏం చేయలేదు వాళ్ళు. ఎవరైతే యువతనే congress ని తీసుకొచ్చింది, ఓకే వీళ్ళు congress వాళ్ళు వాళ్ళని మనకి యూట్యూబ్ ఛానళ్ళలో పెట్టి కానివ్వండి, ఫేక్ మీడియా ఛానల్స్ పెట్టి కానివ్వండి, వాళ్ళని ప్రొవోకేట్ చేసి ఏం రాలేదు ఏం రాలేదు అని చెప్పి వాళ్ళ భుజాల మీద ఎక్కి ఇవాళ వీళ్ళు సీట్ ఎక్కారు. వచ్చినాక మళ్ళీ వాళ్ళకే పంగనామాలు పెట్టేసారు. వాళ్ళు డిఎస్సి గురించి అని గ్రూప్ ఆస్పిరెంట్స్ వాళ్ళందరూ కొట్లాడుతుంటే మీరు అందరూ చూసిరు కదన్నా, లాఠీ చార్జులు ఎక్కడన్నా చూసినాం మనం. మీరు గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో యువకులని, విద్యార్థులను, స్టూడెంట్స్ ఎక్కడన్నా ప్రొటెస్ట్ చేస్తే వాళ్ళని చేయనిచ్చారు. వాళ్ళు చేసేది కూడా ఇక్కడ ప్రొటెస్ట్ చేసింది కూడా శాంతియుతంగానే ప్రొటెస్ట్ చేసారు, కానీ వాళ్ళు అక్కడ అఫెన్సివ్గా ఏం చేయలేదు. అట్లాంటి వాళ్ళ మీద క్రూరంగా లాఠీ చార్జ్ చేశారు మన congress ప్రభుత్వం.
అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేవలం ఇప్పుడున్న congress ని పక్కదోవ పట్టించడం కోసం ప్రజలను రెచ్చగొడుతున్నారని చెప్పేసి మాట కూడా వినపడుతుంది.
ఏడ రెచ్చగొడుతున్నాం అన్న, ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ మాట తీసుకున్నా కూడా దాని వెనకాల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది అనడం వాళ్ళకి ఇష్టం. అట్లాంటి ఇప్పుడు పదేళ్లలో ఏవైతే ప్రొటెస్ట్లు అయినాయో వాటన్నిటి వెనకాల మరి congress బీజేపీ ఉన్నట్టేనా? అట్లా ఇప్పుడు గ్రామ సభలు జరుగుతున్నాయి. గ్రామ సభలలో గ్రామ ప్రజలు ఉంటారు, వాళ్ళే వచ్చి అందరూ అడుగుతున్నారు, వాళ్ళే వచ్చి పథకాలు ఏమైనా అడుగుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి అవి అవి ఇవి అని చెప్పి గందరగోళం చేస్తుంటే అరే మా పేరు ఎందుకు రాలే అని వాళ్ళు కొట్లాడుతున్నారు. ప్రజలు వాళ్ళకి రావాల్సిన దాని గురించి కొట్లాడుతున్నారు అన్న. ఇలా బీఆర్ఎస్ ఏముంది, రైతులకు కూడా కాళేశ్వరం అదైంది, మేడిగడ్డ వంగింది, కాళేశ్వరం వంగింది అన్న అని మాట్లాడారు. బరాబర్ నిల్చున్నాయి. అదేవిధంగా వర్షాకాలంలో మంచి నీటిని అంతా నిల్వ చేసుకుంది. మేడిగడ్డ కూడా ఎల్ఎన్టీ సంస్థ క్లియర్గా ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ ముందు చెప్పింది, చిన్న చిన్న మరమ్మతులు చేస్తే అది బరాబర్ అవుతుంది అని. మరి మొత్తం మేడిగడ్డ పోయింది, కాళేశ్వరం పోయింది అని మొత్తం నెత్తినోరు ముట్టుకున్న congress ఇప్పుడు ఏడ ముఖం పెట్టుకుంటాం అన్న? ఇవన్నీ అది కూడా వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టినవి కాబట్టి అక్కడ నుంచి నీళ్ళు వచ్చి రైతులకు మంచి జరిగితే బీఆర్ఎస్ ప్రభుత్వానికే పేరు పోతుంది అనే దురుద్దేశంతో congress ప్రభుత్వం చేస్తున్న పిచ్చి ప్రయత్నాలు తప్ప అంతకుమించి ఏం లేదు.